నా జనులెల్ మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. ఇమానుయేల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా దేవుడు ప్రతిదినము అనుదిన జీవవాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న దానిని బట్టి మహిమా ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. మంచిది ప్రియులరా, దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. తరువాత దావీదు ఇశ్రాయేలీలలో ముప్పది వేల మంది శూరులను సమకూర్చుకుని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామమును పెట్టబడిన దేవుని మందసమును అచ్చట నుండి తీసుకుని వచ్చుటకై తన యొద్దనున్న వారందరితో కూడా బయలా యెహోయాదాలో నుండి ప్రయాణమాయెను. వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారుడగు ఉజ్జాయును అహ్యోనును క్రొత్త ఆ క్రొత్త బండిని తోలిరి. దేవుని మందసము గల ఆ బండిని గిబియో గిబియాలోని అబీనాదాబు ఇంట నుండి తీసుకుని రాగా అహ్యో దాని మీద దాని ముందర నడిచెను. దావీదును ఇశ్రాయేలులందరూ సరళ వృక్షము కర్రతో చేయబడిన నానా విధములైన సితారాలను, స్వరమండలమును, తంబురాలను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి.
వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లు కాలు జారినందున ఉజ్జా చెయ్యి చాపి దేవుని మందసమును పట్టుకునగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను. చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుని వాక్యం ఏం చెబుతుంది అనంటే, ఇస్రాయేలీలు దేవుని మందసాన్ని యుద్ధభూమికి తీసుకెళ్ళిన తర్వాత వారు ఫిలిస్తీన్లు ఆ మందసాన్ని తీసుకెళ్ళిపోయారు. ఫిలిస్తీ దేశానికి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఆ మందసం యుద్ధభూమికి తేబడిన తర్వాత దేవుడు అక్కడ అపజయము, ఇస్రాయేలీలు ఓడిపోతూ వచ్చారు. ఆ తర్వాత ఇస్రాయేలీలు చనిపోయిన చాలామంది చనిపోయినాక ఏలి ఏలి కుమారులు చనిపోయారు. ఏలి కుమారులు చనిపోయారన్న వార్త విన్న తర్వాత తొంభై ఎనిమిది ఏండ్లవాడైనటువంటి ఏలి మెడ విరిగి చనిపోయాడు పీట మీద నుండి పడి. ఇక్కడ మనం ఆలోచన చేస్తే అప్పుడు దావీదు ఆ మందసాన్ని తీసుకుని వెళ్ళడానికి ప్రయాణమయ్యాడు. దావీదు కాలానికి వచ్చేసరికి ఏం జరిగింది అని అంటే, వారు దేవుని మందసాన్ని కొత్త బండి కొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబినాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని వచ్చినప్పుడు అబినాదాబు కుమారులు ఉజ్జా, అహ్యో అనే ఇద్దరు కూడా బండిని తోలారు. అక్కడ జరిగిన సంఘటన ఏంటి అంటే, తోలినప్పుడు దేవుని మందసం బండి మీద వస్తూ ఉంది. అప్పుడు నాకోరు కళ్ళము దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? ముప్పది వేల మంది శూరులను తీసుకుని వెళ్ళాడు. డాన్సులు వేస్తున్నారు, సంతోషంగా నాట్యం ఆడుతున్నారు, చాలా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు. సరళ మ్రానుతో చేయబడినటువంటి కర్రతో చేయబడిన నానా విధాలైన సరళ తంబోరాలను, సితారాలను, మృదంగాలను, పెద్ద తాళాలను వాయిస్తూ దేవుని సన్నిధిలో నాట్యమాడుతున్న ఆ పరిస్థితుల్లో నాకోరు కళ్ళము దగ్గరికి వచ్చేసరికి ఎడ్లు కాలు జారినందున ఉజ్జా చెయ్యి చాపి దేవుని మందసాన్ని పట్టుకో పట్టుకున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే గనుక దేవుని మందసం అతి పరిశుద్ధ స్థలములో ఉండవలసిన మందసము ఇప్పుడు యుద్ధభూమిలోకి వెళ్ళింది. యుద్ధభూమిలోకి వెళ్ళిన మందసాన్ని ఫిలిస్తీన్లు పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళు ఒక బండి మీద ఎక్కించి వాళ్ళ సరిహద్దు దగ్గరికి పంపించి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ మందసం అక్కడికి వెళ్ళేసరికి ఫిలిస్తీన్లకి భయంకరమైన గడ్డల రోగం వచ్చింది. ఇవన్నీ మనం చూస్తున్నాం.
ఎప్పుడైతే ఆ మందసాన్ని తేవడానికి దావీదు వెళ్ళాడో ఆ మందసం బండి మీద వస్తూ ఉంది. నాకోరు కళ్ళం దగ్గరికి వచ్చేసరికి ఎడ్ల కాలు జారింది. జారినందున మందసాన్ని చేయి పట్టుకున్నాడు ఉజ్జా. పట్టుకున్న వెంటనే అక్కడికక్కడే చనిపోయాడు. దేవుని కోపము ఉజ్జా మీద రగులుకుంది. అదేంటి, మందసం పడిపోతుంటే పట్టుకుంటున్న ఆ పట్టుకోవడం తప్పేముంది అనిపిస్తుంది మనకి కదా. అసలుకి మందసం ఎవరు ఎవరు తేవాలి, ఎవరు మొయ్యాలి అని అంటే యాజకులు మాత్రమే మొయ్యవలసిన మందసం. యాజకులు మొయ్యవలసిన మందసాన్ని కొత్త బండి మీద ఎక్కించుకున్నారు. కొత్త బండి మీద తాగకూడదు, బండి మీద తేకూడదు. మందసం యాజకులు మొయ్యాలి, అది నిబంధన, అది రూల్ అంతే. అలా చేయవలసిన మందసాన్ని బండి మీద తేవడం అది తప్ప అయితే, ఇప్పుడు ఉజ్జా అనే మాటకు అర్థం ఏంటనంటే, ఉజ్జా అనంటే త్రాణ అంటే దాహము, అంటే అధికారము కొరకు ఎదురు చూసేవాడు. బండిని నేను నడిపిస్తున్నాను, బండి నా వల్ల నడుస్తుంది అనే మనసు కలిగిన వాడు. అధికార దాహము, అధికారం కోసం పాటుపడేవాళ్ళు, అధికారం కోసం చలామణి చేసేవాళ్ళు. మందిరాల్లో అధికారం కావాలి, మందిరాల్లో పెత్తనాలు కావాలి. అలా అయితేనే మందిరానికి వస్తారు. పెత్తనాలు లేకపోతే మందిరం అక్కర్లేదు వీళ్ళకి, పెత్తనాలు ఉంటేనే కదా. ఇక్కడ గమనిస్తే ఈ ఉజ్జా అనే ఈ వ్యక్తి మందసాన్ని నేను నడిపిస్తున్నా, నా వల్ల నడుస్తుంది, ఈ మందిరం నా వల్ల నడుస్తుంది, ఈ సేవ నా వల్ల జరుగుతుంది, లేకపోతే ఈ పని నా వల్ల జరుగుతుంది అనే మనసు ఎప్పుడైతే నీకు వస్తుందో నాశనానికి దారితీస్తుంది. జాగ్రత్త. గర్వము నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడుస్తుందంట. జాగ్రత్త. ఉజ్జా చెయ్యి చాపి పట్టుకున్నాడు మందసాన్ని. పట్టుకోగానే దేవుని కోపం రగులుకుంది. ఉజ్జా అక్కడికక్కడే చచ్చిపోయాడు. గమనించాలి, దేవుణ్ణి నేను నడిపిస్తున్నాను, లేకపోతే దేవుణ్ణి నేను నా వల్లే దేవుడు ఈ కార్యం చేస్తున్నాడు అనే మనసు నీకు ఎప్పుడు వస్తుందో జాగ్రత్త, పడిపోతావు. నాకంటే గొప్పోడు వాడు ఎవడో లేడు, నాకంటే ఉన్నతమైనవాడు ఎవడో లేడు, నాకంటే ఉన్నతంగా మాట్లాడేవాడు లేకపోతే నేనే నేనే అనే స్వభావం ఎప్పుడు వస్తుందో, నేనే అని వచ్చిందంటే లూసిఫర్కు నేనే అని వచ్చింది, ఒక్క గెంటి గెంటి వేశాడు దేవుడు. జాగ్రత్త, నీ విషయం కూడా అదే జరుగుద్ది. నేను అనేది నీలో చావాలి, నా వల్ల అనేది నీలో చావాలి. ఎప్పుడైతే చస్తాదో అద్భుతం నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే నేను అనేది వచ్చింది. ఎప్పుడైతే అది వచ్చిందో తన జీవితం పతనానికి వెళ్ళిపోయింది.
అందుకే వాక్యం ఏమంటుందంటే అక్కడికక్కడే పడి చనిపోయాడు ఉజ్జా. అది చూసినటువంటి దావీదు చూడండి, యెహోవా ఎనిమిదవ వచనం, యెహోవా ఉజ్జాకు ప్రాణ ప్రధానం ప్రాణత్రాహము కలుగు చేయగా ప్రాణోప్రదాయము కలుగు చేయగా ప్రథోము కలుగు చేయగా దావీదు వ్యాకులపడి ఆ స్థలమునకు ఫెరెజ్ ఉజ్జా అను పేరు పెట్టాను. ఇక్కడ గమనించాలి, నేటికిని దానికి అదే పేరు. ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుండుననుకుని దావీదు యెహోవాకు భయపడి యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనల్లక గిత్తీయుడగు ఒబేదెదోము ఇంటి వరకు తీసుకుని అచ్చట ఉంచెను. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఒబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఒబేదెదోమును అతని ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఒబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగినదంతటిని ఆశీర్వదించుచున్నాడను సంగతి దావీదునకు వినబడగా దావీదు పోయి దేవుని మందసమును ఒబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సాహముతో తీసుకుని వచ్చెను. ఇక్కడ గమనించాలి, ఎప్పుడైతే మందసం అక్కడ ఉండిపోయిందో, ప్రాణం పోగొట్టుకున్నాడో, అప్పుడు జరిగింది ఏంటి అంటే అక్కడ ఆ మందసాన్ని వదిలేసరే నా దగ్గర తీసుకెళ్తే నా వల్ల కాదు అని భయపడి దావీదు భయపడి యెహోవా మందసాన్ని అక్కడే దావీదు పురంలోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఒబేదెదోము ఇంట్లో దాన్ని ఉంచాడట. ఒబేదెదోము తన మందసాన్ని మూడు నెలలు తన ఇంట్లో పెట్టుకున్నాడు. పెట్టుకున్న దానిని బట్టి దేవుడు ఆ ఇంటిని ఆశీర్వదించాడు. మూడు నెలలు ఉంది ఆ ఇల్లు, ఆ ఇంటిలో. కనుక ఆ ఇల్లు దీవించబడింది. ఎవరైతే ఆ మందసం ఎవరు అని అంటే ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఏ ఇంటిలో యేసు ప్రభు ఉంటాడు, ఏ ఇంటిలో ఆరాధన జరుగుతుందో ఆ ఇల్లు దీవించబడుతుంది, ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. ఎవరిని ప్రభువుని చేర్చుకుంటారో, ఎవరిని సే ఎవరైతే సేవకుణ్ణి ఆతిథ్యం ఇచ్చిన కుటుంబముగా నీ కుటుంబం ఉంటుందో ఆ కుటుంబం దీవించబడుతుంది. కాబట్టి ఇక్కడ గమనిస్తే గనుక దేవుని మందసము యేసు ప్రభువే. యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్నావా? యేసు ప్రభు వారిని ఇంటిలోనికి చేర్చుకున్నావా? జక్కయ్య ఇంటిలో చేర్చుకున్నాడు. జక్కయ్య ఒంటికి కాదు రక్షణ, ఇంటికే రక్షణ వచ్చింది. కాబట్టి విన్న వాక్యాన్ని బట్టి ఒబేదెదోము ఇంటిలో మందసం ఉంది. ఆ మందసం ఉన్న దాన్ని బట్టి ఒబేదెదోమును దేవుడు ఆశీర్వదించి బలపరిచాడు. కాబట్టి ఈ శ్రేష్టమైన సమయంలో విన్న వాక్యాన్ని బట్టి నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన జరిగించబోతున్నాడు.
అట్టి కృపను దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను స్థిరపరిచి బలపరుచునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడల కుటుంబాలలో గొప్ప కార్యము, ఉన్నతమైన ఆశీర్వాదము జరిగించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.